హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో ఎంతో హెల్తీగా మల్టీగ్రెయిన్ దోశ బ్యాటర్ని ఎలా ప్రిపేర్ చేయాలో షేర్ చేస్తున్నాను. ఇంట్లో పిల్లలు ఉన్నట్లయితే వాళ్ళు దోశలను ఎక్కువగా ఇష్టపడతారు కదండి. అలాగే మా పిల్లలకైతే దోశలు అంటే చాలా ఇష్టం. అలాంటప్పుడు మనం నార్మల్గా ఎప్పుడు వేసుకునే దోశల్ని కాకుండా ఇలా అప్పుడప్పుడైనా మల్టీగ్రెయిన్స్తో దోశలు వేసినట్లయితే అవి ఎంతో టేస్టీగా ఉంటాయి, అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. సో ఇప్పుడు దాన్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక గిన్నెని తీసుకొని దాంట్లోకి ఇక్కడ చూపిస్తున్న గ్లాస్తో ఒక గ్లాస్ వరకు మినపగుళ్ళను వేసుకొని వాటిని శుభ్రంగా వాష్ చేసుకొని 3 నుంచి 4 గంటల పాటు నానపెట్టుకోవాలి. ఇప్పుడు ఇంకొక గిన్నెని తీసుకొని దాంట్లోకి ఏ గ్లాస్తో అయితే మినపగుళ్ళను తీసుకున్నామో అదే గ్లాస్తో 4 గ్లాసుల వరకు బియ్యం, అర గ్లాస్ రాగులు, అర గ్లాస్ సజ్జలు వేసుకోవాలి. ఇలా మిలెట్స్ని ఎప్పుడైనా యూస్ చేసేటప్పుడు దాంట్లో డస్ట్ పార్టికల్స్ ఎక్కువగా ఉంటాయండి. సో వాటిని నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత యూస్ చేసుకోవాలి. అలాగే ఎర్ర కందిపప్పు, శనగపప్పు కలిపి అర గ్లాస్ వరకు వేసుకుంటున్నాను. ఇంకా 1 స్పూన్ వరకు మెంతుల్ని వేసుకొని వీటన్నిటిని శుభ్రంగా వాష్ చేసుకుని 4 నుంచి 6 గంటల పాటు నానపెట్టుకోవాలి. ఇలా వీటితో పాటు అర గ్లాస్ వరకు పెసరపప్పును కానీ పెసలు కానీ వేసుకోండి. నా దగ్గర అవైలబుల్గా లేవు కాబట్టి సో నేను ఇక్కడ వేయట్లేదు. అలాగే ఇప్పుడు ఇంకొక గిన్నెని తీసుకొని దాంట్లోకి ఒక గ్లాస్ వరకు అటుకులు, సగ్గుబియ్యం కలిపి వేసుకొని వాటిని మనం పిండిని గ్రైండ్ చేసుకోవటానికి 1 అవర్ ముందు శుభ్రంగా వాష్ చేసుకొని నానపెట్టుకుంటే సరిపోతుందండి. ఇలా 4 అవర్స్ పాటు నానపెట్టుకున్న తర్వాత అటుకులు, సగ్గుబియ్యాన్ని తప్ప మిగిలిన వాటిని 1 to 2 times మళ్ళీ వాష్ చేసుకొని మిక్సర్ జార్లో కొద్ది కొద్దిగా వేసుకుంటూ వాటర్ని కూడా యాడ్ చేసుకుంటూ ఫైన్గా ఇక్కడ చూపిస్తున్న విధంగా పిండిని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పిండిని 4 to 6 hours పాటు పక్కన ఉంచుకోవాలి. చాలామంది దోశ పిండి గ్రైండ్ చేసుకున్న తర్వాత ఓవర్ నైట్ వదిలేస్తారండి. అలా అస్సలు చేయొద్దు, ఎందుకంటే ఇది సమ్మర్ కదా, పిండి పులిసిపోయే ఛాన్స్ ఉంటుంది. నాకైతే 5 అవర్స్కే పిండి బాగా ఫర్మెంట్ అయ్యి చూసారా ఎలా పొంగిపోతుందో. సో అందుకనే చెప్తున్నాను, 4 to 6 hours పాటు పిండి నానితే సరిపోతుంది ఈ సమ్మర్లో అయితే. అదే winter season, rainy season, climate కొంచెం చల్లగా ఉన్నప్పుడైతే ఇంకా ఎక్కువసేపు నానపెట్టుకున్నా కూడా ఏం కాదు. ఇప్పుడు ఈ పిండిని ఒకసారి బాగా కలుపుకొని దోశలు వేసుకోవటానికి ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇలా తీసుకున్న ఈ పిండిలోనికి టేస్ట్కి సరిపడా సాల్ట్, కొద్దిగా వాటర్ని వేసుకొని బాగా కలుపుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు దోశను వేసుకోవటానికి స్టవ్ ఆన్ చేసి దోశ పెనాన్ని పెట్టుకొని అది బాగా కాలిన తర్వాత ఒక గరిటె పిండిని వేసుకొని రౌండ్గా దోశను వేసుకోవాలి. అలాగే చుట్టూ ఆయిల్ని కూడా వేసి హై ఫ్లేమ్లో దోశని 2 సైడ్స్ కాల్చుకున్నట్లయితే దోశ ఈ విధంగా సాఫ్ట్గా వస్తుంది. అలాగే ఇంకొక దోశను వేసుకుని ఆయిల్ని కూడా వేసి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి నెమ్మదిగా దోశను ఒక సైడే కాల్చుకున్నట్లయితే దోశ క్రిస్పీగా వస్తుంది. ఇదేనండి దోశలు సాఫ్ట్గా క్రిస్పీగా రావడానికి రీజన్. అలాగే మిగిలిన దోశలను కూడా వేసుకోవాలి. చూడండి దోశలు ఎంత పల్చగా పేపర్లా వస్తున్నాయో. అలాగే చాలామంది మల్టీగ్రెయిన్స్తో వేసుకున్న దోశలు పల్చగా రావు, దల్సర్గా వస్తున్నాయి అని అంటుంటే విన్నాను. అస్సలు అలా కాదండి, మీరే చూస్తున్నారు కదా. సో నేను చెప్పిన కొలతలతో ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. అలాగే ఈ దోశల్ని వేడివేడిగా పల్లీ చట్నీతో తింటూ ఉంటే ఎన్ని దోశలు తింటామో కూడా తెలియదండి, అంత టేస్టీగా ఉంటాయి. ఇంతేనండి, మన టేస్టీ టేస్టీ మల్టీగ్రెయిన్ దోశలు is ready. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి.
అలాగే మీరు కూడా నేను చెప్పిన విధంగా ఈ మల్టీగ్రెయిన్ దోశ బ్యాటర్ని రెడీ చేసుకొని ఈ దోశల్ని వేసుకొని మీకు ఎలా కుదిరాయో కింద కామెంట్ సెక్షన్లో కూడా కామెంట్ చేసేయండి. Thank you all. Please subscribe my channel.